Hi friends, welcome to my channel Nagarjuna Farm vedios. ఇవాళ మా పొలంలో క్యాబేజీ వేసింది. నేలంతా రోటావేటర్ కొట్టిస్తున్నాను. క్యాబేజీ అయిపోయింది. మొత్తం 35 సెంట్లలో వేసాము క్యాబేజీ. ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. 35 సెంట్లలో క్యాబేజీ మొత్తం 45 బస్తాలు అయింది. 25 రూపాయల రేట్ నుంచి ఇప్పుడు 10 రూపాయల రేటు దాకా అమ్ముతున్నాము. లాస్ట్లో ఒక 10 బస్తాలు 10 రూపాయల రేటుకి అమ్మాము. ఇట్లా రోటావేటర్ కొట్టడం వల్ల ఆ గడ్డి మొత్తం నలిగి ఎరువుగా తయారైద్ది. అక్కడక్కడ పురుగులు ఉంటే కొంగలు తింటున్నాయి చూడండి. పక్కనే మునగ మొక్కలు ఉన్నాయి, ఓ పక్కేమో సొరకాయ మొక్కలు వేసాము. ఇది మాగడానికి ఒక నెల రోజులు పట్టింది. నెల తర్వాత మళ్ళీ పంట వేస్తాము. ఎకరం రోటావేటర్ తోలినందుకు 2000 రూపాయలు. ఎకరం తోలడానికి గంటన్నర టైం పట్టిద్ది. ఇట్లా మొత్తం తోలిన తర్వాత ఇలా ఉంది చూడండి. ఒక పక్కన మునగ మొక్కలు, ఇటు పక్క సొరకాయ మొక్కలు, ఆర్గానిక్గా పండించే సొరకాయ మొక్కలు. Thank you for watching.